కాంగ్రెస్లో స్థాయికి చేరిన పదవుల కొట్లాట సమీకరణలు ఎందుకు కుదరడం లేదు రేవంత్పై మరోసారి రాజ్గోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు నన్ను పార్టీలోకి తీసుకున్నప్పుడు తెలియదా మేమిద్దరం అన్నదమ్ములం ఉన్నామని పార్లమెంట్ ఎన్నికల సమయంలో రెండోసారి ప్రామిస్ చేసినప్పుడు తెలియదా మేమిద్దరం అన్నదమ్ములం ఉన్నామని ఒడ్డు దాటే వరకు ఓడమల్లయ్య ఒడ్డు దాటాక బోడిమల్లయ్య అన్న చిందంగా ఉందన్నారు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మం జిల్లాకి ముగ్గురు మంత్రులు ఉన్నారన్నారు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్న నల్గొండ జిల్లాకు ముగ్గురు మంత్రులు ఉండడం తప్పేంటని ప్రశ్నించారు ఒకే ఇంట్లో సమర్థులైన అన్నదమ్ములు ఉంటే మంత్రి పదవులు ఇవ్వరా కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ధ్వజమెత్తారు ఇస్తామన్న మాట ఆలస్యమైంది సమీకరణలు కుదరలేదని అని అంటున్నాడు ఎన్ను కుదురుతారా సమీకరణలు మనసు ఉంటే మార్గం ఉంటుంది ఎవరు పొలం ఎత్తు రాకుండా ఎన్ను కుదురుతారా సమీకరణలు నీకు నీకు నన్ను పార్టీలో తీసుకున్నప్పుడు ఆమె ఇద్దరు ఉండదని ఉన్నాడు కదా తెలుసుగా మన పార్లమెంట్ ఎన్నికలప్పుడు రెండోసారి ప్రా రెండోసారి ప్రాణం చేసి మాట ఇచ్చినప్పుడు ఆమె ఇద్దరు ఉండదు కానీ అంటే ఆయన ఎట్లుందంటే బొడ్డు దాడిందాక ఓడమల్లయా గోడమల్లయలు అంటున్నాడు ఇప్పుడు సమీకరణం కుదురుతలేవు అని మన బట్టిమి మార్గగారు అంటున్నావు ఏం కుదురుతలేవు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు ఎంతమంది ఉన్నారు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నా నెలగొండకు ముగ్గురు లేదు తప్ప తప్ప మేమూర్ గారికి ముఖ్యమంత్రి ఇచ్చినాం కదా మనం రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి ఇచ్చినప్పుడు ఇద్దరు అన్నదమ్మే తప్పేంది ఇద్దరు అమరాములు ఎవరన్నా తక్కువ తక్కువ ఇద్దరికిద్దరే గడ్డలమే ఇద్దరం నేనేమంటున్నా పదవి ఎవరికి ఎప్పుడు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటది ఆలస్యమైనా సరే నేను ఓపికబడుతున్నా పదవుల కోసం పాటలాడే వ్యక్తికి వ్యక్తిని కాను నేను ఒక్కటేమంటున్నాను ఈ ప్రాంతం ప్రజలు గతంలో ఎమ్మెల్యే గెలిపించినప్పుడు మనకు ప్రభుత్వం నిల్పు చేయాల్సి ఇప్పుడు ఎమ్మెల్యే గెలిపించదు మన ప్రభుత్వం ఉంది కనీసం ఇప్పుడు ఈ ప్రాంతానికి అన్యాయం చేయొద్దు ఈ మునుగో నియోజకవర్గంలో అన్ని రంగాలు అభివృద్ధి చేయాలి నిజంగా నేను పార్లమెంట్ సభ్యులుగా పనిచేసిన ఏడు నియోజకవర్గాల్లో ఎమ్మెల్సీగా పనిచేసిన నల్లగొండ జిల్లా మొత్తానికి అన్ని నియోజకవర్గాలు చూసినా మునుగోడు ఎంత ఎక్కడ లేదు మునుగోడు రోడ్లు లేవు ప్రభుత్వ బరువులు లేవు ప్రభుత్వ ఆసుపత్రులు లేవు కరెంటు సమస్యలు ఉన్నాయి ఎన్ని రకాల మునుగోడు వాళ్ళ సాగునీరు ఉన్నాయా మరి మిరియాల మిర్యాలగూడ హుజూర్నగర్ కోదాడ నాగార్జున సాగర్ ఎట్లున్నాయి కావాలి వాళ్ళకు అదే ఇక్కడ మనం మనం డిండి లిఫ్ట్ ఇరిగేషన్ కోసం ఎన్నో ఏజెన్స్ కొట్లాడుతున్నాం కమ్యూనిస్టు కూడా పాదయాత్ర చేసి పోరాటం చేసిండు నేను మన ఎమ్మెల్యే అయిన తర్వాత అసెంబ్లీలో మాట్లాడి ఉత్తమ్ కుమార్ గారు మాట్లాడి దిండికి నీళ్ళు తీసుకురావే పన్నెండు వందల కోట్ల తోటి ఏదో రిజర్వాయర్ నుంచి పన్నెండు వందల కోట్ల తోటి సురంగ మార్గం చండలు వినిపించిన మన శివన్నగూడెం రిజర్వాయర్ కంప్లీట్ అయితే ఈ ముమ్మోడు ప్రాంతం మొత్తం డిండి లిఫ్ట్ నుంచి రెండు లక్షల ఎకరాల సాగు నీరు వస్తుంది